హలో, హాయ్ జ్యోతి. ఏంటి అసైన్మెంటా? సగం అయింది, సాయంత్రం కలుద్దాం, ఓకేనా? ఓకే బాయ్, ఉంటాను. గుడ్ మార్నింగ్ అన్న. ఏమన్నా చాయ్ తాగుతారా? 3 mistakes of my life. అబ్బో, ఇది డెఫినెట్గా 4th మిస్టేకే. అన్నా అన్నా చాయ్ తాగుతారా?
ఆ, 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 తాగుతా.
అవును భయ్యా ఎక్కడా? పోరి బాగుందన్నా. ఏంటి భయ్యా ఈ మధ్యన తెగ పరిగెడుతున్నారు, ఏంటి ఆరోగ్యం కోసమా?
లేదా అమ్మాయిల కోసం.
ఇలా కూడా సన్నబడవచ్చు. ఏం లేదు భయ్యా, ఏం లేదు. అంటే తిండి మానేసి కొంచెం సిగరెట్ చాయ్ తాగినా కూడా సన్నబడవచ్చు కదా, అది నా ఉద్దేశం అంతే.
ఏంట్రా ప్రోగ్రామ్ ఇది?
నేను బెవర్సేరా.
ఓ మర్చిపోయా సిద్ధు అన్న, నాకు ఈవినింగ్ రైడ్ కావాలి, అసైన్మెంట్ ఉంది, ఓకేనా?
ఓకే యా, డ్రాప్ చేస్తా.
హలో హలో మాస్టర్, ఎలా ఉన్నారు? ఎలా అయింది ఇండియా ట్రిప్? <laughs> Cool cool. అవును, అమ్మేదో ప్యాకెట్ ఇచ్చిందంట కదా? యా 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 సరే, నా రూమ్మేట్ వాడు వస్తున్నాడు, నేను వచ్చి పికప్ చేసుకుంటా, ఓకేనా? సరే మరి చలో అయితే, ఆల్ రైట్, సీ you.
సరే తొందరగా ఏడు.
అరే ఇప్పుడు వస్తా ఒక నిమిషం.
హే Anil,
హే వాట్సాప్, ఎలా ఉన్నా?
ఏం సంగతులు, ఎలా ఉన్నావు? ఇప్పుడే వస్తాను.
యా
ఇదిగోండి మాస్టరు, ఏంటి పెళ్లి ఫొటోస్ అని చెప్పారు, ఏమన్నా కమిషన్ ఏమన్నా ఉందా మాకు?
<laughs> చూద్దాం, అన్నీ సెట్ అయితే.
గుడ్ లక్ మరి.
Yeah thanks, bye.
ఏంట్రా ప్యాకెట్లో?
Sweets and photos.
ఫొటోసా? ఏంట్రా మ్యారేజ్ ప్రపోజల్సా?
యా.
వావ్, పుల్లారెడ్డి స్వీట్సా? అరే నాకు హల్వా అంటే ఇష్టం, ఉంచురా. ఇంతకీ ఎంతమంది అమ్మాయిల ఫోటోలు పంపించారేంటి?
ముగ్గుర్రా.
ఏ అమ్మాయికి నీ ఓటు?
Yo what's up babe?
నువ్వేంటే తెగ చదివేసుకుంటున్నావు?
నేనా? ఇదిగో ఈ లాస్ట్ క్వశ్చన్కి ఆన్సర్ ఎత్తుతున్నా గూగుల్లో.
అవే మరి ఎక్స్ట్రాలంటే. ప్లేజరిజం చేస్తే అంతే సంగతులు, అసలు గ్రేడ్కి బొక్క పడుతుంది.
ఫ్రెష్ అయ్యి వస్తా.
ఎవరే ఈ పోటుగాడు భలే స్టైల్గా ఉన్నాడు.
డాడ్ నుంచి ఈమెయిల్ వచ్చిందే, ఎవరో తెలిసిన వాళ్ళ అబ్బాయి అంట, మంచి సంబంధం అంట, పోతే దొరకడంట, బ్లా బ్లా బ్లా.
హురే సౌమ్య, తొందరగా ఇట్రా, ఇక్కడ చూడు కీర్తి కాబోయే హబ్బీ.
ఏ పోవే, అప్పుడే పెళ్ళొద్దురా బాబు అంటే వినరు.
అబ్బా పర్లేలేవే, చూసిన వెంటనే పెళ్లి చేసేస్తారా ఏంటి? మధ్యలో ఎన్ని ప్రోగ్రామ్స్ ఉంటాయి, అంతలోపు నీ మాస్టర్స్ అయిపోతుంది. అసలు ఎందుకు వరి అవుతున్నావు నువ్వు? ఏమంటావు సౌమ్య?
యా, కరెక్టే.
ఎవరి?
డాడ్ నుంచి మిస్డ్ కాల్. ఏంటి డాడీ ఆ ఈమెయిల్? నాకు ఇప్పుడు పెళ్ళొద్దని చెప్పాను కదా.
అది కాదమ్మా, అది మన ప్రసాదరావుకు తెలిసిన వాళ్ళ సంబంధము. వాళ్ళకు ఒకటే అబ్బాయి అంట, చాలా బాగా మంచి ఫ్యామిలీ నుంచి, మీ ఊర్లోనే జాబ్ చేస్తున్నాడంట, కంప్యూటర్ సైన్స్ చేసి.
నాకు ఏ సంబంధం వద్దు డాడీ, నన్ను ఫోర్స్ చేయొద్దు.
ఒకసారి కలిసి చూడు, నచ్చితేనే చేద్దాము పెళ్ళి, అట్లా ఏం లేదు. అందుగురించి నేను డీటెయిల్స్ ఈమెయిల్లో పంపాను. అబ్బాయి నీతో టచ్లో ఉంటాడు త్వరలో.
అంటే ఇప్పుడు నా నంబర్ కూడా ఇచ్చేసారా మీరు? ఏంటి డాడీ ఇది?
అంటే అంటే నీ సెల్ ఫోన్ నెంబర్ ఇవ్వలేదమ్మా, నేను మీ ఇంటి నెంబర్ ఇచ్చాను, అపార్ట్మెంట్ నెంబర్ ఇచ్చాను. ఓకే, కాల్ చేసినప్పుడు ఒకసారి మాట్లాడు. అవును, ఒకసారి అంజలికి ఫోన్ ఇవ్వు.
అంజు, అంజు.
నమస్తే అంకుల్, ఎలా ఉన్నారు?
ఫైన్ అమ్మా, కీర్తి కొద్దిగా నర్వస్గా ఉంది, కాస్త నచ్చ చెప్పు.
ఓకే అంకుల్, నేను దానికి చెప్తాలేండి.
కాస్త నువ్వు కూడా తోడుగా ఉండమ్మా, ఇన్ కేస్ Anil ని కలవడానికి వెళ్ళవలసి వస్తే.
ఓకే అంకుల్, మీరేం కంగారు పడకండి, నేను దానికి చెప్తాను.
యా ఓకే అమ్మా, thanks.
No problem uncle, ఇదిగోండి ఇస్తున్నా.
యా చెప్పండి డాడ్.
ఒకసారి నేను చెప్పింది చెయ్యి, ఒకసారి ఎగ్జామ్స్ కాగానే ఒకసారి కాల్ చేసి అబ్బాయితో మాట్లాడు. ఓకే, ఆ తర్వాత మళ్ళీ దాని గురించి మనం ఆలోచిద్దాం. ఓకే,
సరే.
that's good, that's good.
Okay, మమ్మీని అడిగానని చెప్పండి.
యా తప్పకుండా అమ్మా.
Bye daddy. బా ఏంటోనే ఈ గోల.
ఏమైంది ఏమైంది?
సే నువ్వేంటి అంత ఓవరాక్షన్ చేస్తున్నావు, చంపుతా.
అబ్బా ఏడ్చావులే, టెన్షన్ ఎందుకు? ఇప్పుడు ఈ కాన్సెప్ట్ ఏదో బాగుంది కదా, డేటింగ్ అరేంజ్ బై పేరెంట్స్. అదే ఇండియాలో ఉన్నావు అనుకో, అత్తగారు వాడపరచు వాటెవర్ వాటెవర్ అంటూ పొలోమంటూ ఓ గ్యాంగ్ దిగుద్ది. ఇది చెయ్యి అది చెయ్యి, సిగ్గుపడు, అటు తిరుగు, ఇది చెయ్యి అది చెయ్యి అని ఓ విసిగిస్తూ ఉంటారు. ఇప్పుడు ఈ గోలేం లేకుండా చక్కగా యూఎస్లో ఉన్నావు కదా, మంచిగా అమ్మాయి అబ్బాయి డేటింగ్.
అది క్లిక్ అయింది అనుకో, first date, second date, third date, ఇలాగ అంతా మంచిగా ప్లేసెస్ తిరుగుతూ ఎంజాయ్ చేయొచ్చు. నువ్వు అర్థం చేసుకో, ఏమంటావు?
సే ఆపు, నా ప్లేస్లో ఉంటే తెలుస్తుంది. డేటింగ్ అంట డేటింగ్. సర్లే ఆ సోదెందుకులే కానీ అసైన్మెంట్ చేద్దాం పట్టు.
డబుల్ సెంచరీ ఇన్నింగ్స్ చూసావు.
ఖతర్నాక్ అన్న,
ఏంటి ఇలా వెళ్ళిపోతున్నాడు?
బిజీగా ఉన్నట్టున్నాడు కొంచెం.
డబుల్ సెంచరీ కదా ఐపీఎల్లో అసలు ఏమన్నా ఆడాడా సచిన్?
అదే అన్న ఫైనల్కి వచ్చారు, గెలవాల్సిందే.
రే సిద్ధు, సిగరెట్ ఎవరా?
సిగరెట్ మొత్తం తాగిద్దామని ఏంటి కదా, ఓ సింగిల్ పఫ్ నుంచి ఫుల్ సిగరెట్ వరకు వచ్చింది వ్యవహారం.
భయ్య ఏదో టెన్షన్లో ఉన్నట్టున్నాడు.
టెన్షనా? టెన్షన్ అనేవాడు మా వాడు డిక్షనరీలో లేదు.
మనోడికి డిక్షనరీ కూడా ఉందేటి.
అరే సిద్ధు, అమ్మాయికి కాల్ చేద్దాం అనుకుంటున్నారా?
ఏ అమ్మాయి?
అదేరా మొన్న చూపించా కదా ఫోటో, Keerthana.
ఓ హీరోయినా, గుర్తుంది.
వీకెండ్ వస్తుంది కదా, కలుద్దామని.
కూల్, పెళ్లి చూపులా కుమ్మాయి.
వావ్ భయ్యా సూపర్, ఎప్పుడు పెళ్ళి?
ఎహనీ ఆలు లేదు సూలు లేదు, కొడుకు పేరు సోమలింగం టైపు నువ్వును. మనోడు చూడలేదు, ఓకే చెప్పలేదు, నువ్వు అప్పుడే పెళ్లి వరకు వెళ్ళిపోయావు.
అయినా భయ్యా కాదేమో ఓకే చెప్పాల్సింది.
ఏయ్ ఏం మాట్లాడుతున్నావు భయ్యా, చాలా హార్ట్ గురు. అందుకే ఎక్కడ కలుద్దాం అనుకుంటున్నారా?
ఏమో ఏం అనుకోలేదు ఇంకా.
భయ్యా నాకు కత్తి లాంటి ప్లేస్ తెలుసు, మంచి రొమాంటిక్గా ఉంటుంది. ఇక్కడే మన రివర్ సైడ్ బోర్డ్ వాక్, ఏమంటారు?
కుదరదు, మా వాడికి వాటర్ అంటే భయం.
ఈత కొడుతూ మాట్లాడతానండి.
వాటర్లోకి అవసరం లేదు, వాటర్ పక్కనున్న టెన్షనే భయ్యాకి.
అదేంటి భయ్యా రీసెంట్గా లేక్ సైడ్ వెళ్ళారు తెలీదా?
ఏంటి lakeside walk? ఎప్పుడు వెళ్ళావురా?
ఏంటి లేక్ సైడా? నేను ఎప్పుడు వెళ్ళాను?
అదేంటి మరి మా క్లాస్మేట్ అలా చెప్పింది?
ఏంటి ఎవరి గురించి మాట్లాడుతున్నావు?
జ్యోతి భయ్యా.
ఓకే జ్యోతి.
ఏది కొత్తగా వచ్చిన అమ్మాయా? ఏరా గ్రాసరీస్ తీసుకెళ్ళా అమ్మాయిని మళ్ళీ?
Yeah I think last month అనుకుంటా.
ఏంట్రా ఒకటి రెండు సార్లు గ్రాసరీస్కి వస్తే lakeside walk? నీ పని బాగుందిరా.
ఇంతకీ ఏమంది జ్యోతి?
అది ఆ రోజు యూనియన్కి అసైన్మెంట్ చేద్దామని వస్తానంది, లేటుగా వచ్చింది. ఎందుకని అడిగితే మీరు లేక్ సైడ్ తీసుకెళ్ళని చెప్పింది.
ఇంతకీ ఏం మాట్లాడారా నీ లేక్ సైడ్ వాక్లోని? ఏదో అదవేషాలు వేసే ఉంటావు.